హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to maa palle vanta channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నామండి. ఈరోజైతే మన వ్లాగ్ కంటిన్యూ చేసేద్దాం. అలాగే ఫస్ట్ టైం కనుక మా వీడియో చూసేవాళ్ళు తప్పకుండా maa palle vanta channel subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి మీకు వీలుంటే. కొత్త వాళ్ళు ఎప్పుడైతే సబ్స్క్రైబ్ చేసుకున్నారో మనకి రైట్ సైడ్ బెల్ ఐకాన్ కనిపిస్తుంది కదా, దాన్ని క్లిక్ చేస్తే మేము వీడియో అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది, వెంటనే చూసేయచ్చు. ఇక్కడైతే నేను ఇది సండే రోజు అలాగే మండే రోజు two day two days vlog అనమాట. ఇంకా రోజు మధ్యాహ్నం వంట చేసేసిన తర్వాత బట్టలు ఆరిపోయాయి అనేసి పైన తీసుకొచ్చి మడత పెడుతున్నాను. ఎప్పుడు పని అప్పుడు చేసుకుంటేనే ఇల్లు నీట్గా ఉంటుంది, ఈజీగా అనిపిస్తుంది నాకు కూడా. ఇంకా బట్టలన్నీ ఇవన్నీ ఒక్కరోజువే, అంటే ఒక్కరోజు అంటే పిల్లలు మార్నింగ్ వెళ్ళేటప్పుడు ఒకటి ఇప్పేసి వెళ్తారు, ఈవినింగ్ రాగానే స్కూల్లో ఇప్పుతారు, మళ్ళీ దాన్ని నైటు ఒక్కొక్కటి వేసుకుంటారు. మా దీవెన్ బాబు ఏమన్నా బట్టలు తడుపుకుంటే మళ్ళీ మారుస్తాడనమాట. అందుకనేసి కొంచెం ఎక్కువగానే ఉంటాయి బట్టలు మాకు. మేము వీడియోస్ కూడా కొంచెం డ్రెస్ అన్ని ఛానల్స్లో ఒకటే అయితే బాగోదనేసి డ్రెస్ కూడా ఒక రెండు ఛానల్కి ఒకటి రెండు ఛానల్కి ఒకటి డ్రెస్ చేంజ్ చేసుకుంటూ ఉంటాం కాబట్టి వేసుకున్న కాసేపు అయినా మళ్ళీ అది తీసి సెల్ఫ్లో పెడితే పెట్టబుద్ధి అవ్వదు నాకు. ఆల్రెడీ వేసుకుంటాం, స్వెట్ అదంతా ఉంటుంది వీడియో చేసేటప్పుడు. అందుకనేసి నేను మా వారు కూడా బట్టలు మారుస్తూ ఉంటాము, మళ్ళీ దాన్ని మిషన్లో వేస్తూనే ఉంటాను. టవల్స్ కూడా ఏ రోజుకి ఆ రోజే ఉతికేస్తాను కాబట్టి కొంచెం ఎక్కువగానే ఉంటాయి. ఏ రోజు ఆ రోజు వేస్తాను అనమాట. పిల్లలు ఒకటి దూర్చుకుంటారు, ఇద్దరు చెరొకటి, మాకు చెరొకటి ఉంటుంది. మొత్తం చాలా టవల్స్ ఉంటాయి నా దగ్గర. మొత్తం సెల్ఫ్ నిండా కనీసం ఒక ఎయిట్ నైన్ టవల్స్ ఉంటాయి, అంటే కొత్తవి పాతవి అన్నీ కలిపి. కొన్ని కొన్ని అయితే పాతగా అయిపోయి హోల్స్ పడ్డా కూడా వాడతాను అనమాట, ఎందుకంటే అవే జుట్టు తూడ్చుకోవడానికి మెత్తగా ఉంటాయి, కంఫర్ట్గా బాడీకి కూడా. పాతవే బాగుంటాయి నాకు తెలిసి, కొత్తవేమో కొంచెం స్కిన్ మీద మనం వాటర్ పడినప్పుడు అది తొందరగా అబ్జర్వ్ చేసుకోదనమాట. ఒక రెండు ఉతుకులు పడ్డ తర్వాత అప్పుడు మంచిగా వస్తుంది, మెత్తగా ఉంటుంది. వాటరు చెమట ఏదైనా కొంచెం తూడ్చుకోవడానికి బాగుంటుంది. ఇక్కడ వచ్చేసి బట్టలు మడత పెట్టుకుంటున్నాను. తినేసిన తర్వాత టైం వచ్చేసి త్రీ త్రీ థర్టీ అయింది. బట్టలు మడత పెట్టి ఒకసారి ఇల్లు క్లీన్ చేసేసుకొని బట్టలు గిన్నెలు ఇంకా తోమలేదు, వస్తుంది. ఒక్కోసారి ఏమో ఈవినింగ్ వస్తుంది, ఒక్కోసారి ఏమో నిన్న ఇవాళ మాత్రం నైన్కే వస్తుంది. మా పిల్లలు అటు వెళ్ళగానే నేను బ్రష్ చేసుకొని కొంచెం ఇల్లు పైన పైన క్లీన్ చేసేసుకొని టీ తాగేలోపే వచ్చేస్తుంది అనమాట. ఒక్కోసారి ఒక్కోసారి అయితే గిన్నెలు బయట కూడా పెట్టట్లేదు, ఏంటి తొందరగా వచ్చావంటే వేరే పని ఏదో ఉందంట, అందుకనేసి తొందరగా వస్తుంది. ఇంక ఈరోజైతే ఆమె రాకముందుకే తొందరగా క్లీన్ చేసేసుకొని టీ అంతా తాగేసి కిచెన్ అంతా క్లీన్ చేసుకొని గిన్నెలు బయట పెట్టేసి ఉంచాను అదనమాట. ఇంకా గ్రైండర్ ఏదైనా ఉంటే కనుక దాంట్లో వాటర్ వేసి పక్కన పెట్టేసుకుంటాను. ఒక లేదంటే కొంచెం లేట్ అయిద్దాం వచ్చేసరికి అంటే స్మెల్ వస్తుందేమో అనేసి నేనే క్లీన్ చేస్తాను. మొత్తం క్లీన్ చేయకపోయినా మామూలుగా ట్యాప్ కింద పెట్టేసి ఆ పిండి పోయే వరకు పెట్టి తర్వాత బయట పెడతాను.
ఇక్కడ వచ్చేసి మా వారికి స్వెటర్ కూడా క్లీన్ చేయ ఉతకమంటే ఉతికాను. ఇన్ని రోజులు వేసుకోలేదు, బీరువాలో ఉంది. ఎంత బీరువాలో పెట్టినా అటు ఇటు తీసినప్పుడు డస్ట్ ఉంటుంది అనేసి వేసుకునే ముందు ఒకసారి మిషన్లో వేసేస్తే నీట్గా వద్దని. ఇప్పుడు స్వెటర్లు అందరు బయట తీస్తారనమాట, గొడుగులకి స్వెటర్లకి ఒక్కొక్క కాలానికి ఒక్కొక్క యూజ్ అవుతుంది. ఇక్కడేమో పిల్లలకి లంచ్ బాక్స్ కోసం బెండకాయ ఫ్రై పెడుతున్నాను. ఇది మా దీవెన్ బాబుకి వేరే, ఓన్లీ దీవెనమ్మకే బెండకాయ, వాడికేమో అంత ఇష్టం ఉండదు. మా దీవెనికి ఎగ్ ఫ్రైయో లేకపోతే ఏదైనా చట్నీ ఉన్నా కారం లేకుండా ఏదైనా ఏదన్నా తింటాడు. కారం లేకపోతే వాడు పచ్చడి కానీ కూర కానీ పులుసు కానీ ఏదైనా తింటాడు. కాకపోతే కారం ఉండొద్దు, దాంట్లో అవి ఇవి అన్నీ పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, పుదీనా ఇలాంటివి ఏం కనిపించొద్దు అసలు. ప్లెయిన్గా ఉండాలి రైస్. వెజిటేబుల్స్ అంటే కూరగాయ ముక్కలు ఒకటి. ఏం చేస్తున్నారు? గిన్నెల సౌండ్. చికెన్ పచ్చడి పెట్టాం మేము, దాంట్లోకి నిమ్మకాయలు పిండేసి పక్కన పెట్టాను అనమాట. నేను నైట్ అదే టేస్ట్ చూస్తున్నాను, స్పూన్ ఎత్తుక్కొని ఎలా ఉందని. అంటే చేసిన వెంటనే తినకుండా నెక్స్ట్ డే తింటే బాగుంటుంది. నిన్న నైట్ చేశాను, ఈరోజు మార్నింగ్కి కొంచెం ఆయిల్ మంచి పైకి ఊరి బాగుంటుంది. ఆ రెసిపీ కూడా షూట్ చేశాను, మీకు నెక్స్ట్ వ్లాగ్లో అప్లోడ్ చేస్తాను, చూడండి ఎవరైనా నేర్చుకునే వాళ్ళు ఉంటే. చాలా సింపుల్. ఇప్పుడు టైం వచ్చేసి మాకు లెవెన్ అవుతుంది, టెన్ థర్టీ లెవెన్ అప్పుడు నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. అప్పుడే రైస్ అవుతుంది. పిల్లలకి వేరే పెడతా అని చెప్పాను కదా బాక్స్, మాకేమో మళ్ళీ తర్వాత వండుతాను. మామూలుగా అయితే ఎండాకాలం ఆ టైంలో అయితే అందరికీ ఒకేసారి వండేదాన్ని అనమాట, కొంచెం ఎండగా ఉన్నప్పుడైనా వర్షాకాలం అయినా. ఇప్పుడు చలికాలం కాబట్టి వండిన సరే అది గట్టిగా అయిపోయి చల్లగా అయిపోయి తినాలనిపించట్లేదు. అందుకనే పిల్లలకి ఒకసారి వండుతున్నా, నాకు ఒకసారి వంట చేసుకుంటాను అనమాట మా ఇద్దరికి. ఆపేరా కొంచెం స్టవ్. అన్నం అయిపోయింది. ఇంకోటి ఏంటంటే పాలు చాలా నేను షార్ట్ వీడియోస్లో ఇది ఎప్పటి నుంచి టూ ఇయర్స్ నుండి చూస్తున్నా, ఎప్పుడైనా మర్చిపోతున్నా. పాల మీద ఇలా మనకి స్పూన్ ఉంటుంది కదా, వుడెన్ స్టిక్ పెడితే స్పూన్ పెడితే ఆగుతుందా లేదా, పాలు పొంగకుండా ఉంటాయని చెక్ చేద్దామని చూశాను. వీడియో కూడా షూట్ చేశాను నేను, అసలు పొంగుతుందా లేదా అని. కాకపోతే స్టవ్ మాత్రం సిమ్లోనే పెట్టాలి, స్లోగా మరుగుతూ ఆ మీగడ అనేది అంటే సెంటర్ చూసి పెట్టాలన్నమాట మనం గిన్నెకి స్పూన్, అప్పుడైతే పొంగవు. నిజంగానే పొంగట్లేదు. ఏదైనా పనిలో ఉన్నప్పుడు కొంచెం గిన్నె కొంచెం వేయాల్సినంత కాకుండా కొంచెం ఎక్స్ట్రా పాలు వేసినప్పుడు పొంగుతాయి కదా, అలా కాకుండా మీగడ వచ్చేంత వరకు కొంచెం వెయిట్ చేసి ఆ తర్వాత స్పూన్ పెట్టి ఇలా పెడితే ఆ మీగడ స్పూన్ కత్తుక్కుంటుంది, అది వేరే విషయం. పాలలు లేకుండా కనీసం అది పొంగకుండా ఉంటుంది కదా దానికి అతుక్కున్న.
నిజంగా పొంగలేదు, బాగా అనిపించింది నాకైతే. అంటే ఈరోజు కొంచెం పాలు ఎక్కువగా ఉన్నాయి, అందుకని అన్నీ ఒకే పెద్ద గిన్నెలో పోసి కాగపెట్టాను. స్పూన్ పెట్టేసి సిమ్లో పెట్టేసి పని చేసుకోవడానికి వెళ్ళాను. ఈలోపు నేను ఎందుకు సడన్గా వచ్చేసరికి అది చాలాసేపు అయింది. స్టవ్ ఆఫ్ చేద్దామని చూడడానికి వచ్చేసరికి పాలు మీగడ మొత్తం స్పూన్ కత్తుకుపోయి బయటికి రానివ్వట్లేదు అనమాట. నిజమే అనుకున్నా నేను. కాకపోతే మనం స్పూన్ పెట్టే విధానంలో తేడా ఉంటుంది. కరెక్ట్ మిడిల్ చూసి మనకు ఆ పాల నురగ ఉంటుంది కదా మీగడ, అది ఎక్కడి నుంచి అది పైకి వస్తుందో దాన్ని చూసి కరెక్ట్గా పెట్టుకోవాలి. చాలా బాగా అనిపించింది. ఎప్పుడైనా ఎవరికైనా యూజ్ అవుతుంది, ట్రై ట్రై చేయండి. టీ కానీ పాలు కానీ ఊకే పొంగబెట్టే వాళ్ళు ఉంటే. నేనైతే మ్యాక్సిమం ఎందుకంటే వంట అయిపోయేదాకా స్టవ్లోనే ఉంటాను, అంటే స్టవ్లో కాదు స్టవ్ దగ్గర ఉంటాను, అందుకే పొంగే ఛాన్స్ ఉండదు. ఎప్పుడైనా ఒకసారి ఏదైనా హై ఫ్లేమ్లో పెట్టి తొందరగా అవ్వాలి, లేట్ అవుతుంది అనుకున్నప్పుడు కొంచెం అటు ఇటు తిరిగి తలకాయ తిప్పేసరికి పొంగుతాయేమో కానీ అక్కడ ఉంటే మాత్రం మాడిపోవడం కానీ పొంగిపోవడం కానీ అస్సలు చేయను. ఎందుకంటే స్టవ్ మీద పడుతుందని నా భయం అనమాట. అందులోనూ గ్లాస్ టాపు పెద్ద స్టవ్ కదా, పాడైపోతే ఇంకేం లేదు. అదొకటి మెయిన్ రీజను. క్లీన్ చేసుకోవడం తర్వాత ఒకటి, మళ్ళీ తర్వాత అవి పొంగిన తర్వాత వేరే వంట చేయాలంటే అస్సలు చేయబుద్ధి అవ్వదు. స్టవ్ మొత్తం కొంచెం ఇదిగా ఉంటుంది కాబట్టి. ఇంకా నెక్స్ట్ మాకేమో ఆలు ఫ్రై చేస్తున్నాను. కొంచెం దీవెన్ బాబుకి ఇష్టం ఆలు, దీవెనకేం ఇష్టం ఉండదు కాబట్టి అన్నీ కొంచెం కొంచెంగా చేస్తాను వాళ్ళకి చేయాల్సినవి. ఇది కొంచెం ఆలు కాబట్టి ఆయిల్ కొంచెం ఎక్కువగానే ఉండాలి. నాకు పెద్దగా ఇష్టం ఉండదు, మా వారికి బాగా ఇష్టం. మా దీవెన్ తింటాడు. ఏదో చిప్స్ కర్రీ అంటే వాళ్ళ ఫ్రెండ్ తీసుకొచ్చుకున్నాడని నన్ను ఆలు చిప్స్ కర్రీ చెయ్యి నువ్వు అంటే సన్నగా ఫ్రెంచ్ ఫ్రైస్ లా కట్ చేసి ఫ్రై చేశారంట. అది నాకు చూపించడానికి కూడా నిన్న ఒక ముక్క తీసుకొచ్చిండు వాడి బాక్స్లో, వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ మమ్మీ ఎలా చేసింది కర్రీ అని. ఫ్రెంచ్ ఫ్రైస్ లాగా సన్నగా పొడగ్గా కట్ చేసి దాంతో ఫ్రై చేశారంట. నువ్వు కూడా నాకు చిప్స్ కర్రీయే పెట్టాలని దీవెన కూడా దీవెన కూడా అంటది.
ఉన్నాయా వాళ్ళు?
నిన్న మా ఫ్రెండ్ నిన్న బీట్రూట్ తీసుకుంది, నాకు కూడా నువ్వు బీట్రూట్ చెయ్యంటే ఆల్రెడీ ఉంటే నా దగ్గర క్యారెట్లు బీట్రూట్ తీసుకొస్తాను మార్కెట్కి వెళ్ళినప్పుడు, అవి ఉంటే ఈరోజు బీట్రూట్ ఫ్రై పెట్టాను. మా పిల్లలే ఇట్లనా, ఎవరైనా ఫ్రెండ్స్ కాడ చూసి అందరి పిల్లలు అట్లనే అడుగుతారా?
అందరూ అడుగుతారు.
మా ఫ్రెండ్ వాళ్ళ మమ్మీ అది చేసింది, మా ఫ్రెండ్ ఇది తీసుకొచ్చింది.
ఎవరిది వాళ్ళకి నచ్చదు.
మా దీవెన అంటది, అంటే ఏందమ్మా నాకు ఈ కర్రీ పెట్టినావు, నేను సరిగ్గా తిన్నే తినలేదు ఈరోజు బాక్స్, నువ్వు ఇది పెట్టావు అది పెట్టావు అని అంటది. వాళ్ళ ఫ్రెండ్స్ ఏమో ఆంటీ ఇంత మంచి కర్రీ చేస్తుంటే ఎందుకు దీవెన నువ్వు తినవు అని వాళ్ళ ఫ్రెండ్స్ అంటారంట. దీవెన అనేమో మా ఫ్రెండ్ వాళ్ళ మమ్మీ ఎగ్ ఫ్రై ఎంత బాగా చేసిందో తెలుసా అని చెప్తుంది ఇంటికి వచ్చి. అంటే పొరిగింటి పుల్లకూర బాగా రుచి ఉంటుంది కదా, అందుకే ఎవరిది వాళ్ళకి నచ్చదు అనమాట. అట్లా ఉంటుంది పిల్లలతోటి. ఇంట్లో ఉన్నవైతే ట్రై చేస్తాం కానీ ఇలాంటివి అయితే ఓకే, పక్క వాళ్ళని చూసి అది కావాలి ఇది కావాలని. కానీ కొంచెం పెద్ద పెద్ద అయితే ఇంకా పిల్లలకి అంతకంటే ఏముండవు అనుకోండి, పెద్దవాళ్ళకే ఉంటాయి, పక్క వాళ్ళకి ఏది ఉంటే మనకు అది కావాలని.
వాళ్ళకి ఒక హాఫ్ అన్ అవర్ టైం ఇస్తారంట. ఇంతకుముందు దీవెన కొంచెం కలుపుకొని పెట్టేదాన్ని అనమాట. ఫస్ట్ స్కూల్లో జాయిన్ అయినప్పటి నుంచి అదే అలవాటు, కలిపి పెట్టడమే. కానీ ఇప్పుడు మాత్రం కొంచెం ఫ్రెండ్స్ దీవెన కర్రీ తెచ్చుకోవచ్చు కదా, కర్రీ తెచ్చుకోవచ్చు కదా, రైస్ తెచ్చుకోవచ్చు కదా అంటే ఇప్పుడు కొంచెం పెద్ద బాక్స్లో స్టీల్ బాక్స్లో పెట్టుకొని కొంచెమే అన్నం పెట్టుకొని ఒక ఆ బాక్స్కి హాఫ్ పెట్టుకొని వెళ్తుంది. కర్రీ షేర్ చేసుకొని తింటుంది. ఇప్పుడు అదే నచ్చిందంట. ఇన్ని రోజులేమో ఎవరు కలుపుకుంటారు, నాకు కలుపుకోవడం రాదు, స్లోగా తింటా నేను, నువ్వే కలిపి పెట్టు అనేది. అంటే మనం చెప్తే ఏం లేదు, ఏం టేస్ట్ ఉంటుంది మమ్మీ, నువ్వు పెద్దదానే కదా చప్పగా అయిపోద్ది కలుపుకో అంటే నేను చెప్తే ఏం లేదు. కానీ వాళ్ళ ఫ్రెండ్స్ తోటి అయితే తెచ్చుకోమన్న దగ్గర నుంచి ఇప్పుడు ఒక ఫిఫ్టీన్ డేస్ అవుతుంది. వైట్ రైస్ కర్రీ సపరేట్గా తీసుకెళ్తుంది, షేర్ చేసుకోవచ్చు అనేసి అట్లా టేస్ట్ తెలుస్తుంది అనమాట. ఎవరు మమ్మీలు ఎలా చేస్తారు, ఎవరు ఫ్రెండ్స్ ఏ ఏంటి ఫేవరెట్ కర్రీ అని. వాళ్ళ ఫ్రెండ్కి దీవెనకు ఆలుగడ్డ అంటే ఇష్టం ఉండదంట, టమాటో అంటే ఇష్టం ఉండదంట, వాళ్ళిద్దరు ఫ్రెండ్స్ అంట. అంటే కర్రీస్ ఇష్టం ఉండవని కాదు, నార్మల్గా స్కూల్లోనే బెస్ట్ ఫ్రెండ్ చాలామంది ఉన్నారు. ఈవినింగ్ రాగానే కాల్ చేసుకుంటే, ఇంతకుముందు అయితే మళ్ళీ స్కూల్కి వెళ్ళేంత వరకు, లేకపోతే ఒకటే ఊర్లో ఉన్నప్పుడు మేము గవర్నమెంట్ స్కూల్ కాబట్టి ఊర్లోనే ఉండి మాట్లాడుకునే వాళ్ళం. హోంవర్క్ ఏంటి, నీది అయిపోయిందా నీది అయిపోయిందా అని కాల్ చేసుకుంటూ ఉంటారు. అదనమాట. మొత్తానికైతే మన కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా కొంచెం కొత్తిమీర వేసేసుకొని ఫైనల్గా స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఆలూ ఫ్రై రెడీ. దీంట్లో నేను ఆనియన్స్ ఏం వేయను, ఏ ఫ్రైలోనైనా ఆనియన్స్ వేయను, డైరెక్ట్ ముక్కలు వేసేసి పోపు గింజలు వేస్తాను అంతే. మా మామయ్య మళ్ళీ ఆలుగడ్డ తినరనమాట. మాకేమో నిన్న చేశాను కదా చామదుంప పులుసు ఉంది కొంచెం, కొంచెమేమో పచ్చడి చేశాను. నేను లాస్ట్లో ఒక బిట్ యాడ్ చేశాను చూడండి, టమాటో దోసకాయ ముక్కలు పచ్చడి చేశాను, చాలా బాగుంది టేస్ట్ మాత్రం. ఒకటేసారి రెండు పచ్చళ్ళు మిక్స్ చేసి చేసాము, టేస్ట్ కూడా అట్లే ఉంది. రెండు అంటే మనం తింటుంటే రెండు ఫ్లేవర్స్ తగులుతుందనమాట. అట్లా మా అత్తయ్య ఏమో హైదరాబాద్ వెళ్ళారు ఫంక్షన్ ఉందని, మా మామయ్య ఏమో ఇక్కడ ఉన్నారు, అత్తయ్య ఏమో అక్కడ మా మరిది వాళ్ళ ఇంట్లో ఉన్నారనమాట. లేరేంటి రావట్లేదు ఏంటి అని అడిగారు కదా, కనపడట్లేదని. అంతే, కొంచెం బాక్స్లోకి తీసాను పక్కన పెట్టేసి. ఇంకా నెక్స్ట్ ఏమో ఉప్మా చేశాను అనమాట పిల్లలకి. దోశ పిండి ఉంది కానీ ఇంకా ఆల్రెడీ త్రీ డేస్ నుండి దోశలే తింటున్నారు అనేసి ఈరోజు కొంచెం సేమియా ఉప్మా చేశాను. అట్లా మొత్తానికైతే వంటలన్నీ అయిపోయాయి ఫాస్ట్ ఫాస్ట్. ఇంకా చూసరికి కడాయిలు ప్యాన్ ఒకటి, రెండు కడాయిలు, ఇంకా ఉప్మా చేసింది, టిఫిన్వి, టిఫిన్ ప్లేట్స్, ఇంకా చాలా వరకు సింక్ దగ్గర ఉన్న వరకు కప్స్, గాజువి ప్లేట్స్, నేను వీడియోకి యూజ్ చేసే పింగాణివి అవి పగిలిపోయే వరకు క్లీన్ చేసుకొని పక్కనే పెట్టుకుంటాను ఎప్పటికప్పుడు. ఎందుకంటే అన్నీ టబ్లో వేసి పెట్టామనుకోండి మళ్ళీ తర్వాత వంటకి యూజ్ చేసుకోవడానికి ఉండవు కాబట్టి గరిటెలు, ఒక రెండు కళాయిలు, లేదంటే స్పూన్స్, వడ్డించుకునేవి ప్లేట్స్ అవి కొన్ని కొన్ని నాకు ఏమేం కావాలో అవి పక్కన పెట్టేసుకొని ఇంకా మిగిలినవన్నీ టబ్లో వేసి పెడతాను క్లీన్ చేయడానికి, అట్లుంటుంది. చూడండి పక్కన తుడుస్తూనే ఉంటాను నేను, కెమెరా జూమ్ చేసినా సరే అది తూడ్చేసి మళ్ళీ చేయి కడుక్కొని మళ్ళీ వచ్చి సాల్ట్ వేసేస్తున్నాను. అది అలాగే ఉండిందనుకో ఎక్కువ సేమ్ మనకి తర్వాత స్టవ్ క్లీన్ చేసేటప్పుడు జిడ్డుగా పట్టేసి అంటుకుంటుంది చేతికి. ఎప్పటికప్పుడు ఒక జస్ట్ ఒక టిష్యూనో లేదంటే క్లాత్ ఉంటుంది కదా మనకి చేయి దగ్గర పట్టుకోవడానికి గిన్నెలు అవి, దాంతో తూడ్చేసి వెంటనే వేయిద్ది. ఎలాగ మళ్ళీ తర్వాత క్లీన్ చేసుకోవచ్చు, ఎక్కువ అవ్వదు, కొంచెం గట్టిగా రఫ్ చేయాల్సిన అవసరం ఉండదు అనమాట. ఓకేనా? మొత్తానికైతే పచ్చడి చేసాము. ఎండిటీ వెజ్ ఫుడ్ ఛానల్లో ఉంటుంది చూడండి. టమాటో పచ్చడి, దోసకాయ ముక్కల పచ్చడి రెండు మిక్స్ చేసేసాము. అలాగే మునగాకు వేసి చికెన్ పలావ్ బిర్యానీ చేసాము, చాలా బాగా వచ్చింది. పిల్లలు ఒకవేళ మునగాకు తినకపోతే కారపొడి కానీ పప్పు కానీ అవి ఇలా చేయండి. కొంచెం ఆలు వేసాను, కొంచెం చికెన్ వేసాను, మునగాకు ఎక్కువ వేసేసి చేశాను, చాలా బాగుంది టేస్ట్. ట్రై చేయండి. మీకు కావాలనుకుంటే ఈ రెసిపీ నేను ఎండిటీవీ నాన్ వెజ్ ఫుడ్ ఛానల్లో ఇస్తాను. పచ్చడి ఏమో ఎండిటీ వెజ్ ఫుడ్ ఛానల్ అప్లోడ్ అయ్యింది ఆల్రెడీ, చూడండి మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు. Thank you so much. Please subscribe, like.